హలో అండి, రాజా కి అమెజాన్ నుంచి పార్సిల్ వచ్చిందని చెప్పాను కదండి. ఇదిగోండి, ఏంటంటే ఇవి బోన్ స్ట్రిప్స్. అదిగో వచ్చాడు, వాడికి వాసన వచ్చేసినట్టుంది, మరి ఏమన్నా సరిగ్గా ప్యాక్ చేయలేదో ఏమో, వాడు సొంతంగా తీసేసుకుంటాడంట. షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేను. ఇప్పుడు కత్తెరతో కట్ చేసేసి మొత్తం పెడతాను నేను వీడియో. రాజా ఏమల్లరయ్యా, ఆడి ఫేస్లో ఆనందం చూడండి ఒకసారి, ఏం ఆనందమో మనోడికి. ఎండకు రొప్పుతున్నాడండి పాపం. ఓపెన్ చేసినాక మళ్ళీ అందరికి వీడియో పెడదాం, సరేనా? ఒక్క సెకండ్ కూర్చో. ఇదిగోండి, మొత్తానికి కట్ చేసాము. కట్ చేస్తే బయటకు వచ్చింది కదా. ఇదిగోండి, అసలు ఆగరా రాజు, ఆగమ్మా. కవర్ తీసుకున్నాడండి, పరిగెత్తున్నాడు అమెజాన్ కవర్ తీసుకుని. దాంట్లో ఏమి లేదురా అమెజాన్ కవర్లో. ఇదిగో నా దగ్గర ఉన్నాయి రెండు. ఇవండి మిల్క్ ఐటమ్ అంట. అయితే మటన్వి తర్వాత చికెన్వి కూడా తెప్పించాం, కానీ ఇంతకుముందు ఒక సెకండ్లో తినేస్తానండి వాటిని. ఇవైతే కొంచెంసేపు టైం పడుతుంది. చెప్పానా అప్పట్లో చెప్పానుగా మీకు, ఫస్ట్ టైం ఏమో ఒక గంట తిన్నాడండి, మీరు నమ్మరు. తర్వాత అరగంట తెచ్చాడు. ఇప్పుడైతే ఎట్లయినా కానీ ఒక పావు గంట వరకు తింటాడు. ఇప్పుడు దీన్ని మేము ఓపెన్ చేస్తామన్నమాట. ఒక్క నిమిషం ఆగు కన్నయ్యా, ఒక్క నిమిషం ఆగు కన్నయ్యా, రౌడీ కన్నయ్యా. ఇదిగోండి రాజా ఫేస్లో ఆనందం వెళ్ళి విరుస్తుందండి దీన్ని చూసి. వీటిని ఇంత ఆనందమా? ఎలా తీసుకుంటావు చూపిస్తాను, ఆగమ్మా అందరికీ. వాడే తీసుకున్నాడండి. ఇక వీటిని మాత్రం దాచి పెడతాను పైన, ఇంకా కానిస్తాడు. ఇదిగోండి చూడండి దాన్ని ఎలా చించి అవతల పడేసాడు. ఇక ఒక పక్కకు పరిగెడతావుగా, పరిగెట్టవా? ఇక్కడే తింటావా? ఒక పక్కకు పరిగెడతాడు. దాని క్యాచ్లు చూడండి మళ్ళా నోటికి కరిపించుకోవడానికి. చిన్నగా తినయ్యా, కూర్చుని చిన్నగా తినయ్యా, ఎవరు లాక్కోరు తినరు. మన ఇంట్లో నువ్వు తప్ప వాటిని తినేవాళ్ళు ఎవరూనూ లేరు. రాజు తిను. మళ్ళీ స్మెల్ చూడాలి కావాలి. 2 ప్యాకెట్స్ వచ్చినాయండి, 120 రూపీస్ అయినాయి రెండు కలిపి. చాలా వచ్చినాయి. మా అబ్బాయిని ఆర్డర్ పెట్టమంటే పెట్టాడు అమెజాన్లో. అంతకుముందు తాడేపల్లిగూడెం వెళ్ళినప్పుడు మా అమ్మాయి తీసుకొచ్చింది అనమాట వీటిని. కోపెట్స్ అంట. వేరే చికెన్వి మటన్ పెడితే స్పీడ్గా తినేస్తున్నాడండి. ఇవి కొంచెం టైం పడుతుంది, ఇవే బెటర్ అనిపిస్తుంది నాకైతే. కొంచెంసేపు అట్లా ఎంగేజ్ అవుతూ ఉంటాడు వాటితో, టైంపాస్ అనమాట. రాజుగా చిన్నగా తింటా నాయనా, చిన్నగా తిను. అంత స్పీడ్గా తినేయండి దీనికి. ఇప్పుడు స్పీడ్గా తినేసండి. ఇగో ఇవి తినాలి ఇప్పుడు, ఇవన్నీ తినేయాలన్నమాట పెడితే. అందుకని స్పీడ్ స్పీడ్గా నేను వీటిని దాచి పెడతా, ఇప్పుడేం పెట్టను నీకు. పావు గంటనా కనీసం తినేవాడు. ఇప్పుడు పావు గంట ఏంటి, నా మొహం 5 నిమిషాల్లో అయిపోయింది. నేనేం పెట్టను రాజా, ఇంకోటి టైం తీసుకుంటా, అప్పుడే పెడతారేంటి నీకు స్పీడ్ స్పీడ్గా. అసలు కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తాను చూడండి.
గొంతులో అక్కడ ఇక్కడ పొడుచుకుంటావు రాజా, చిన్నగా తినాలయ్యా.